ఆయన నడకలు అర్థం కాక, ఆయన కార్యాలు అర్థం కాక, ఆయన సిద్ధపరిచిన అర్థం కాక కొన్నిసార్లు మనం అన్యాయం అయిపోయినట్టు ఫీల్ అవుతాం. దేవుడు మనకు అన్యాయం చేసినట్టు బాధపడతాం. నల్లగా ఉన్నోళ్ళు ఎర్రటోళ్ళని చూసి వాళ్ళకేమో అంత మంచి గ్లామర్ ఇచ్చావు, మంచి కలర్ ఇచ్చావు తండ్రి, నన్నేమో ఇట్లా బ్లాక్ అండ్ వైట్లో చేసావు తండ్రి, ఎందుకు ప్రభా నన్ను ముఖమంతా నలుపు, కళ్ళేమో తెలుపు, ఏంది నాయన ఇది ప్రభా? నా ముఖంలో ఈ కళ్ళను ఈ పళ్ళు తప్ప ఇంకా ఏం తెలుపు కనపడట్లేదు ప్రభా, ఎందుకు నాయన నన్ను నల్లగా పుట్టించావు, నన్ను కూడా అందరిలాగా కలర్ఫుల్గా పుట్టిస్తే ఎలా ఉండేది ప్రభా అని కొంతమంది ఫీల్ అవుతారు. వాళ్ళ అద్దంలో చూసుకున్నప్పుడల్లా కలర్ కోటింగ్ విషయంలో దేవుడు నాకు అన్యాయం చేశాడు, అవునా? అలా కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. అంటే శరీర ఆకృతినే కాదు, జీవితాలను చూసుకొని కూడా కొంతమంది ఫీల్ అవుతారు. చిరుప్రాయములోనే నీవు నా భర్తను తీసుకుని నాకు అన్యాయం చేశావు దేవా, నేనేం చేశాను నాయన, నాకు ఇలాంటి కలత రప్పించావు దేవా, నాకు ఈ కన్నీళ్లు రప్పించావు దేవా, ఏమోనయ్యా నువ్వైతే నాకు అన్యాయమే చేశావు అని కొంతమంది హృదయంలో దేవునితో బాధపడుతూ ఉంటారు. బైబిల్లో చాలా స్పష్టంగా అనేక చోట్ల రాయబడి ఉంది, ఏమనో తెలుసా? సర్వశక్తుడగు వాడు అన్యాయము చేయుట అసంభవము. అంత బలవంతంగా ఏం అవసరం లేదులే. సర్వశక్తుడగు వాడు అన్యాయము చేయుట, సర్వలోకమునకు తీర్పు తీర్చే న్యాయాధిపతి, నీతి న్యాయములనే తన సింహాసనమునకు ఆధారముగా చేసుకున్న దేవుడు అన్యాయం చేయుట అసంభవము. ఆయన న్యాయవంతుడు. ఆయన చర్యలన్నిట్లో న్యాయం ఉంటుంది. మనకు అర్థం కాదు, ఇలా ఎందుకు చేసావు దేవా, అలా ఎందుకు చేసావు అని మనం పాయింట్అవుట్ చేస్తాం. ఏమర్థమైంది దేవుడి తత్వం మనకి? మన చొక్కా మీదకి చీమ ఎక్కి, చీమ చొక్కా మీదకి ఎక్కి తిరుగుతా మనిషి జ్ఞానాన్ని గురించి అది పాయింట్అవుట్ చేస్తే నీకు ఎట్టుంటుంది? నిన్ను అర్థం చేసుకునే సరుకు దానికి ఉందా? పట్టుకొని నలిపేస్తే నలిగిపోయిద్ది. తలాకాళ్ళు మొత్తం ఏ పాటికి ఆ పాటు పీకి అవతల పడేయచ్చు. ఏం తెలుసు దానికి? అది పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఎట్లా సేవ? మన షర్టు మీదకి ఎక్కి తిరిగే సేవ? అట్లాగే సృష్టికర్త అయిన దేవుని గురించి మనం పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం, మనకు అర్థం కాదు ఆయన కదలికలు. ఏదైనా ఒకటి జరిగించాడంటే, ఏదైనా ఒకటి రప్పించాడంటే దాని వెనక అనేక కారణాలు.